నేను పెద్దవాడిని గౌరవించక, నేను చేసిన తప్పక క్షమాపణ చెప్పక, నా తప్పు తిప్పక కాని ఎవతిరా ఆడది?
చెప్పక ఎవరో కొండమ్మ కూతురు చిన్నమ్మంటప్పా.
కొండమ్మనే వారు ఒక్కరే ఉన్నారా లేక ఇరుగురు ఉన్నారా?
ఒక్కరే ఉండారంట.
ఆవిడ పుట్టనిల్లు
మన ఓలగొండపురి పట్టణమేనంట.
కొండమ్మనే వారు వేరొకరెవరో కాదు, స్వయాన నా తోడపుట్టిన చెల్లెలు.
నీ చెల్లెలు కూతురుకు దండ పెట్టి అవమానం పాలైనవా?
అవును.
అట్లయినా మంచి ఉపాయం ఉందిపా.
ఏమది?
నీ చెల్లెలు కూతురు నీకు స్వయాన మేనగోడలు. నీ చెల్లెలింటికెళ్ళి ఆలించి బేలించి నీ చెల్లెలు కుమార్తెను నీ చిన్న కొడుకు వివాహం చేసుకున్నావు అనుకో, మనకి ఇక్కడ జరిగిన అవమానం అక్కడ పోయి తీర్చుకోవచ్చు.
చేసుకున్నామనుకో, శబాస్, మంచి ఆచరణ.
అలాగేనప్పా,
ఇప్పుడే నా చెల్లెల మేడకు బయలుదేరవలను.
అలాగనే బయలుదేరదామప్పా.
అలాగే బయలుదేరదామా?
సరే సుబ్బన్నా.
పూలు పుట్టురా పుట్టక నింపా రాఘవ రెడ్డి. చెల్లెల మేడకు బయలుదేరడు. చెల్లెల మేడకు చేరవస్తాడు రాఘవల రెడ్డి. నా చెల్లెల మేడకు చేరవచ్చి ఉన్నాం. ఔరా ఔరౌరా ఏమి సుందరమో నా చెల్లుల కొండమ్మ మేడ ప్రేమ మందిరామో. శలకలు గోరింకలు వారి పక్షులు పగడ దీపు పొందుగా పదరించిన కొండమ్మ మేడ. ఎంత శృంగారముగా ఉన్నది నా చెల్లెల మేడ. నా చెల్లెల మేడకు చేరనా గాని ఈ అన్న పలుకులు వినగానే నా చెల్లెలు కొండమ్మదేవి ఏ రీతిగా వస్తున్నదో చూడమరా.
అమ్మ శీలమ్మ కొండమ్మ గోవింద దండవన్న 10,000 దండమే రాఘవలారెడ్డి.
అన్నయ్యా, అందమైన మీ యొక్క పాద పద్మములకు 10,000 వందనాలు అన్నయ్యా.
సుఖీభవ, చల్లగా నిన్ను నూరేళ్ళ వరదలవమ్మా చెల్లెలా. అలాగేనమ్మా.
అన్నయ్యా, మా వదినమైన దొరసాని నాకు 7 మంది నా మేనల్లుళ్ళు, 6 మంది నా కూతుర్లు, మన ఓలుగుండ్ల పరిపట్నము, అలాగే మన ఓలుగుండ్లలో పనిచేసే తలారివాడు ಎಲ್ಲరూ క్షేమంగా ఉన్నారన్నయ్యా.
ఏమిటమ్మా చెల్లెలా? అవును, ఆహా, ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉన్నారమ్మా. మా బాబాయిని చిన్నారెడ్డి, నీ 6 మంది కన్ను కుమారులు, నీ 6 మంది కోడళ్ళు, నీ చిన్న కూతురు చిన్నమ్మ ಎಲ್ಲరూ కుశలమేనా?
అవునన్నయ్యా. అవును అవును కదా అన్నయ్య, ಎಲ್ಲరూ క్షేమాన ఉన్నారన్నయ్యా.
అలాగేనమ్మా.
ఆయనను అన్నయ్యా, నా మనసును ఒక చిన్న సందేహం ఆలకిచ్చండి అన్నయ్యా.
ఏమిటమ్మా అది?
జయలక్ష్మీ రమణ గోవిందా. ఏనాడు రాని మాయన్న గారు ఏల వస్తీరన్నా అన్న రాఘవలారెడ్డి. గోవిందా, మీరు వచ్చిన పనులేమన్నా నాతో నా తెలపమన్నా అన్న రాఘవలారెడ్డి. అన్నయ్యా, ఎన్నడూ ఏ కాలము రాని ఈ పాలుగుండ్ల పరిపట్నానికి మీరు వచ్చిన కార్యార్థం ఏమిటో తెలపండి అన్నయ్యా.
అమ్మా చెల్లెలా. అలాగనే వాళ్ళకి ఇచ్చి ఉన్నామమ్మా.
అదే తెలపండి అన్నయ్యా.
అమ్మ విడవే నా ముద్దు చెల్లులా చెల్లెల కొండమ్మ నీవు,
అమ్మ వినివేనా ముద్దు చెల్లెల చెల్లెల కొండమ్మ నీవు,
7 మంది కొడుకుల సంపాద నాకు కలగానమ్మా తల్లి,
7 మంది కొడుకుల సంపాద నాకు కలిగానమ్మా చెల్లుల.
6 మంది కొడుకులకేమో పెళ్ళే చేశాను.
అదేమిటన్నయ్యా?
నా చిన్న కొడుకు వెంగళ్ళరెడ్డికి నీ చిన్న కూతురు చిన్నమ్మను.
అదేమిటన్నయ్యా?
అమ్మ చెల్లెలా, మా గర్భమందున 7 మంది కుమారుల సంపద, అందులో 6గురికి పెళ్లిళ్ళు చేసుకున్నాను.
అన్నయ్య గారు, అవును అవును కదా అన్నయ్యా.
నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఇంకా పెళ్లి కాలేదు.
అదేమిటి
నీ చిన్న కూతురు చిన్నమ్మని అడగవచ్చు ఉన్నానమ్మా చెల్ల బుద్ధి చెల్లెలా.
అన్నయ్యా?
ఏమిటమ్మా?
నాదో ఒక చిన్న సందేహం వాళ్ళకిచ్చండి అన్నయ్యా.
ఏమిటమ్మా అది?
గోవిందా, సుట్టములాగా వచ్చినవన్నా సుసెల్లారదా, అన్న రాఘవలారెడ్డి.
చూసి వెళ్ళవన్నా.
గోవింద బంధువులాగా వచ్చినవన్నా బయలుదేరురన్నా అన్న రాఘవలారెడ్డియా. నా బిడ్డ నడుగుట ధర్మము కాదు అని నివ్వాలనే అన్న మాయన్న గారు. అన్నయ్య గారు, ఒక చుట్టములాగా వచ్చినారు, చూసి వెళ్ళిపోండి.
అమ్మ చెల్లెలా,
ఒక బంధువులాగా వచ్చినారు, ఒక పూట మా ఇంట్లో భోంచేసి బయలుదేరండి అన్నయ్య. ఎంత మాత్రమైనా నా కూతుర్ని అడగడం తగదు అన్నయ్య మీకు.
అమ్మ చెల్లెలా కొండమ్మదేవి, ఆ సిచ్చి వచ్చిన అన్నయ్యను కాదు పొమ్మంటున్నావే.
అదేమిటన్నయ్యా? అదేమిటన్నయ్యా?
నీ కుమార్తెను నా కొడుక్కి వాళ్ళంటే నేనేమి చేయవాలని తెలిపేదవా చెల్లెలా?
అలాగే తెలుపుతాను, ఆలకించండి అన్నయ్యా.
చెప్పవమ్మా.
జయలక్ష్మీ రమణ గోవిందా. పాలముట్టి ప్రామాణకమన్నా నీవే జయరన్నా నా కూతురు నిచ్చెదను. గోవింద సత్యముగానే హరిమతమన్నా మీరే గొలవండి ఆ ఓలుగొండలో నాన్న. గోవింద సత్యముగానే హరిమతమన్నా మీరే గొలవండి నా కూతురునిచ్చెదను అన్నా.
అలాగేనమ్మా చెల్లెలా.
అన్నయ్యా, పాలముట్టి ప్రమాణకం చేసి మన ఓలుగుండ్ల పరిపట్నమున గోవిందా నారాయణం అంటూ హరిని కొలిచినట్టయితే నా కూతురు చిన్నమ్మనిస్తాను కదా అన్నయ్యా.
అమ్మ ముద్దు చెల్లెలా, నీ ఆజ్ఞాచారం ఇప్పుడే పాల్గొని ప్రమాణంగా చేసేదనమ్మా.
అలాగే అన్నయ్యా.
అచ్చమైనాయో ఆవుల పాలు అరసేత పట్టారెడ్డి,
ఆ స్వచ్ఛమైన ఆవుల పాలు అరచేత బట
నిత్యముగానే శివమతమమ్మ నేను విడసదను తల్లి,
నిత్యముగానే శిరమతమమ్మ నేనే మరచెదను ఆ తల్లి.
నిజముగానే హరిమతమమ్మ నేను కొలసదను చెల్లెలా.
అవును, నిజముగానే హరిమతమమ్మ నేనే గొలచెదను ఆ చెల్లెల.
గోవింద నారాయణ బాసలు చేస్తుందను తల్లి.
ఆ గోవింద నారాయణమంటూ ఆ భాషలో చేసేదను ఆ చెల్లెల.
అమ్మ చెల్లెలా, ఆకాశవాణి సాక్షిగా, భూదేవత సాక్షిగా, సూటి ముక్కోటి దేవతల సాక్షిగా,
అదేమిటి అన్నయ్యా? సాక్షిగా, భూదేవమ్మ సాక్షిగా, సూటి ముక్కోడి దేవతల సాక్షిగా,
మన తల్లిదండ్రుల పాదపద్మంలో సాక్షిగా,
మన తల్లిదండ్రుల పాదపద్మముల సాక్షిగా
పాలు బట్టి ప్రమాణం చేసి ఉన్నాను.
అలాగే అన్నయ్యా.
ఇప్పుడైనా నీ కుమార్తెని ఇచ్చేదవా?
అలాగే ఇస్తానన్నయ్యా.
పెళ్ళి ఎక్కడ చేద్దామమ్మా?
అన్నయ్య, 6 మంది కొడుకుల సందున లేక లేక కలిగిన ఒక కుమార్తె కదా.
అవును,
నా పాలుగుండ్ల పరిపట్టణంలోనే పెళ్లి చేసి పంపిస్తానన్నయ్య గారు.
అలాగేనమ్మా.
అలాగే వెళ్ళి వస్తారా అన్నయ్య?
అమ్మ చెల్లెలా, ఇప్పుడే పెళ్లి వారి సమేతముగా కుటుంబ సమేతముగా అందరూ ఆహ్వానితులమయ్యేదమ్మా.
అన్నయ్య గారు అలాగే వెళ్ళి రండి అన్నయ్యా.
ఎవరా తన అరివాడా? ఇప్పుడే నా చెల్లెలు ఒప్పి లాలించి బేలించి మోసపూరిత మాటలు చెప్పి పెళ్లికి ఒప్పించి ఉన్నాం. పెళ్లి వారితో వెంట తీయవలను. అలాగే బయలుదేరదామా? పాలుగొండాలో పైన బాయాడు 1 2 3 ఆవిడెల్లాడు కాకులు దూరని కారణమేమో వాలుగొండాకు ఏడవస్తాడు రాఘవల్లారెడ్డి. ఎవరు తన అరివాడా? ఎప్పుడో వాలుగొండ పరిపట్టడం చేరవచ్చి ఉన్నాం. పెళ్లి వారిని వెంట తీయవలను.